Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి బీబీపేట, జులై 12, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలుపై కాంగ్రెస్ పార్టీ నిర్ణయం సాహసోపేతమైనదని జిల్లా కాంగ్రెస్ నాయకులు అంకన్నగారి నాగరాజ్ గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికల వైపు అడుగుపెట్టడం ఒక విప్లవాత్మక నిర్ణయమని ఆయన అన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థ ఎలక్షన్లో కల్పిస్తామని, 42% రిజర్వేషన్ కల్పించి స్థానిక సంస్థలకు వెళ్దామని మొన్న గురువారం రోజున జరిగిన క్యాబినెట్లో తీర్మానం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీలకు కులగణన చేసి కామారెడ్డిలో డిక్లరేషన్ ప్రకటించిన విధంగా 2018లో చట్టాన్ని సవరించి బీసీల కోసం ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి స్థానిక సంస్థలకు వెళ్ళాలని, స్థానిక సంస్థలో 42% పక్కా కల్పిస్తామని ఘంటాపథంగా చెప్పడం పట్ల కాంగ్రెస్ పార్టీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ జనాభా ఎంత ఉంటే అంత వాటా దక్కాల నినాదంతో దేశంలోని ఎక్కలేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి ఎవరి వాటా ఎంతో తేల్చిన ఘనత తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా బీసీలకు చేయడం పట్ల రేపు రాబోయే స్థానిక సంస్థల్లో బీసీలంతా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్టి నిర్ణయానికి కృషి చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ గారికి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపు.